హలో అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు నేనైతే చేపల పులుసు సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మరి ఇంకెందుకు లేటు, చూసేద్దామా? వచ్చేయండి మరి. చూసారా, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక టూ కేజీస్ చేపలు తీసుకొచ్చుకున్నానండి. సో వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట ఉప్పేసి. అంటే ఆల్రెడీ ఫస్ట్ అక్కడ కడుగుతారు, ముక్కలు కడిగి కోసి ఇస్తారు. అయినా మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనం కొంచెం ఉప్పేసి పులుసులు లేకోకుండా కొంచెం శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. చూసారా, పులుసులు వస్తున్నాయి. అంటే ఉప్పేసి కడిగితేనే కొంచెం అక్కడక్కడ ఉన్న పులుసులన్నీ వచ్చేస్తాయి, చేపకున్న చేప కంటుకొని ఉన్న పులుసులన్నీ వస్తాయన్నమాట. సో చూసారా, నేనైతే శుభ్రంగా చేసుకుంటున్నాను. చూసారా, అమ్మో పులుసులు చేప ముక్కలు ఉండవు అనుకుంటాం కానండి, అక్కడక్కడైతే ఉంటాయి. అందుకే జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి ఒక్కొక్క ముక్క అనేది. నేనైతే శుభ్రంగా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్తో కొంచెం కడుక్కోవాలండి నీట్గా. వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి ఒక టూ త్రీ టైమ్స్. అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది అండ్ బ్లడ్ కూడా అక్కడక్కడ ఉండకు ఉండకుండా ఉంటుందండి. సో మీరు సో ఉప్పేసి కడిగిన తర్వాత మనకి ఎలాంటి స్మెల్ కూడా రాదనమాట. చేప ముక్క అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో అలాగే మనం ముందుగానే చింతపండు అనేది మనకు కావాల్సినంత చింతపండుని నీటిలో వేసి నానబెట్టుకోవాలండి ఫస్టే. అప్పటికప్పుడు అయితే కుదరదు, అంటే పులుసు అనేది రాదనమాట. సో నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుంటాం కదా ఆనియన్స్, ఎన్ని పడతాయో చూసి వేసుకోవాలి. అంటే నేను టూ కేజీస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. సో అవి వేసేసాను అనమాట ఆయిల్లో. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మగ్గనిద్దామండి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని. కొంచెం కలర్ వచ్చేంత వరకు మగ్గనించుకోవాలి ఆనియన్స్ని, అప్పుడే కొంచెం టేస్ట్గా ఉంటుంది, అంటే గ్రేవీ వస్తుంది అనమాట. ఇప్పుడు చూసారా, కొంచెం దీంట్లోకి పసుపు ఒక టూ ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము. దీంట్లోకి ఇప్పుడు ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అంటే నేను చేపలు ఎక్కువ తీసుకుంటున్నాను కదా, అందుకని నాకు నేను మూడు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. కొంచెం థిక్గా రావడానికి అండ్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట కారం ఎక్కువ వేస్తే. అంటే పులిసిపోతాం కదా, అందుకని ఎక్కువ కారం వేసుకోవాలి. సో ఇప్పుడు చింతపండు రసాన్ని ముందుగానే దీంట్లో వేసుకుందామండి. చూసారా, మొత్తం వేసేస్తున్నాను. కొంచెం నేను ఇంకా వాటర్ పోసేసి దీంట్లో కలిపి వేసేసాను అనమాట. అబ్బా, కలర్ భలే వచ్చింది కదా, బాగుంది. ఇప్పుడు మనం ముందుగానే కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని. ఇప్పుడు వీటన్నిటిని కూడా దీంట్లో మునిగేంతగా వేసేసుకోవాలండి పులుసులో. సో ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను, అంటే ఫస్ట్లో వేయలేదు. అంటే ముక్క వేసినప్పుడే మనం సాల్ట్ వేస్తే అప్పుడు ముక్కకు పట్టిద్ది సాల్ట్ అనేది.
ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ అనేది ముక్కల్లో వేసినప్పుడైతే, అంటే ఉడికిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది ముక్కకు పట్టి అండ్ పులుసు కూడా పట్టిద్ది కదా, చాలా బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు దీన్ని ఒక అరగంట వరకు ఫుల్ ఫుల్గా పెట్టుకొని స్టవ్ అనేది ఉడికించుకుందామండి. ఇప్పుడు అరగంట తర్వాత చూసారా, ముక్క అనేది కొంచెం పులుసు ఒక థర్టీ పర్సెంట్ ఉడికినట్టు అనిపించింది. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది కదా. సో దీన్ని ఇప్పుడు గరిటెతో కాకోకుండా మామూలుగా మనం క్లాత్ తీసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడైతేనే ముక్క అనేది మనకి నలిగిపోకోకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. వే అన్నంలో వేసుకునేటప్పుడు కూడా చక్కగా నలి నలిగిపోకోకుండా ఉంటుంది ముక్క అనేది. చూసారా, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం పేస్ట్ని వేసుకుంటున్నానండి నేను. అంటే ముందే వేసేస్తారు చాలామంది, కానీ నేను తర్వాత వేస్తానండి అల్లం పేస్ట్ అనేది. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇలా పట్టుకొని దాకని పైకి లేపుతూ ఇలా కుదుపుతూ పులుసుని అనేది కలుపుతూ ఉండాలండి. ముక్క అనేది విరుపు విరిగిపోకుండా ఉంటుంది అప్పుడైతేనే. ఇదే పులుసుని చాలా ఊర్లో చాలా రకాలుగా చేసుకుంటారండి చేపల పులుసుని. ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు చేసుకుంటారులేండి. మనకు నచ్చినట్టుగా మనం చేసుకుందాము, మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. అంటే ఒక్కొక్కళ్ళ చేతి రుచి అనేది తెలుస్తూ ఉంటుంది ఒక్కొక్కళ్ళ ఇంట్లో. అందరికీ ఒకేలాగా రాదు కదండి, ఏ కూర అయినా నేర్చుకుంటేనే వస్తుంది. సో ఇప్పుడు నేనైతే కొంచెం కొత్తిమీర తీయేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. చూసారా, దాక నిండా పెట్టానండి పులుసు అనేది. ఇప్పుడు సగం వరకు ఎగిరిపోయింది. ఇప్పుడు ఫుల్గా మ మగ్గిన ఉడికిందండి ముక్క అనేది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారా, కర్రీ అనేది అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఉప్పు కూడా సరిపోయింది. సో నా ఛానల్ ఎవరైతే చూ ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. ఇప్పుడు కొంచెం అన్నం అన్నంలో వేసేసుకుంటున్నానండి కూర. నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం అన్నమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.